బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాక గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో 14వ వార్షికోత్సవ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నపరెడ్డి అదీప్రాజ్ సాయినాథుని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం కోలాటాల పోటీలను ప్రారంభించారు. ఈ పోటీల్లో 14 గ్రూపులు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అదీప్రాజ్ మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా ఆరిపాక గ్రామంలో శ్రీ షిరిడి సాయినాథుని పూజల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు మల్ల కోటేశ్వరరావు, మల్ల బాలాజీ, బొడ్డేటి మహాలక్ష్మీనాయుడు, కర్రిబాబు, కోటాన రాము, బోకం రామునాయుడు, దనిమిరెడ్డి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆరిపాకలో కొలువునేటువంటి శ్రీ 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 షిరిడి సాయిబాబా వారి ఆలయాన్ని దర్శించుకోవడం, స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నేను సుమారుగా ఒక 8 సంవత్సరాల నుంచి కూడా నేను ఏ సంవత్సరం మిస్ కాకుండా ఈ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం, మరి నాకు అవకాశం కల్పించినటువంటి ఈ కమిటీ పెద్దలకు, ముఖ్యంగా మల్లకోటి గారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ బాబా గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలి. ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజల మీద, అందరి మీద కూడా ఉండి ప్రతి ఒక్కరూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి అవకాశం నాకు కల్పించిన కమిటీ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈ యొక్క దేవాలయ నిర్మాణం చేసి 13 సంవత్సరాలు పూర్తయి 14వ సంవత్సరంలో అడుగు పెట్టడం జరుగుతుందండి. ఈ యొక్క వార్షికోత్సవానికి ప్రజలందరి సహాయ సహకారం, నా ఒక్కరిదే కాదు, ఇది యావన్ మంది ప్రజలు. ఇప్పుడు సర్పంచ్ గారు ఉన్నారు, కమిటీ మెంబరు, ఇప్పుడు మీరే చూస్తుండగానే 2000 రూపాయలు ఇచ్చినారు. అలాగే అందరూ కూడా మాకు ఒక కమిటీ ఉందండి. ఊరికి ఒక ఇద్దరు ముగ్గురు చొప్పున కమిటీ ఉంది. ఈ దేవాలయ నిర్మాణం చేసినప్పుడు shirdi వెళ్ళామండి. అంతకుముందు షుగర్ ఫ్యాక్టరీ డైరెక్ట్గా ఉన్నప్పుడు shirdi వెళ్ళాం షుగర్ ఫ్యాక్టరీల పర్యవేక్షణ కోసం. అందులో భాగంగా shirdi వెళ్తే షిరిడి సాయినాథుడు దర్శించుకున్నప్పుడు ఒక చిన్న పూలదండ ఒక మెడలో పడింది, సైడ్కి పడింది, రైట్ సైడు పడడం వల్ల మన ఊర్లో ఎందుకు దేవాలయం కట్టుకోకూడదన్న ఆలోచనతో ఈ దేవాలయాన్ని కట్టి నిర్మాణం చేసి పూర్తి చేయడం జరిగిందండి. కాకపోతే విగ్రహం కొనడానికి ఆ రోజుల్లో 85,000 రూపాయలు, 90,000 రూపాయలు కావాలి. విగ్రహం కొనడానికి డబ్బులు లేని పరిస్థితుల్లో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న బాబ్జీ గారు, ఇప్పుడు యువజన అధ్యక్షుడిగా ఉన్న అదీప్ రాజు గారు, అలాగే కోటానరాము గారు, ముఖ్యంగా ఏంటంటే చొక్కాకుల వెంకట్రావు గారు ఆ విగ్రహాన్ని నేను ఇస్తాను, మీరేం భయపడకండి, బాబా విగ్రహాన్ని ఇవ్వాలన్న అంత సంకల్పం మీరు నా మీద పెట్టినప్పుడు నేను గ్యారంటీకి ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది.